ఇది మేనిఫెస్టేషన్ యొక్క శక్తి వలన జరిగేది. ఇప్పుడు మీరు ఉప్పు గురించి మాట్లాడారు. జీవితంలో ఏదైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఏదైనా వస్తువు కావాలా? ఏ సోర్స్ తెరుచుకోవడం లేదు? అటువంటి సమయంలో మీరు ఎటువంటి జ్యోతిష్యాల దగ్గరికి గాని తాంత్రికుల వద్దకు వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు సరైన వ్యక్తి తెలియకపోతే మీరు ఇంట్లో సాత్విక మార్గంలో ఎలా మేనిఫెస్ట్ చేయవచ్చు? దానికి మీకు ఒక మార్గం ఏర్పడుతుంది. అంటే ట్రస్ట్, నమ్మకం. సమస్యలు ఉంటే ఇది ఇంట్లో సరిగ్గా చేయవచ్చని మీకనిపిస్తే, మరియు ఎందుకంటే మీరు ఏదైనా నెగటివ్ విషయం చేస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో ఏదైనా విషయాన్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటే మీరు సులభంగా ఏమి చేయవచ్చు? ఒక కాగితం మీద మీ ఇష్టాన్ని రాయండి. దాన్ని బాగా వ్రాయండి, అంటే అర్థవంతంగా వ్రాయండి. మరియు మీరు ఒక గాజు బౌల్లో ఉప్పు నీటిని పోయండి. ఇప్పుడు ఆ కాగితాన్ని మడిచి దాన్ని ఉప్పునీటిలో వేసి మూతపెట్టి సుమారు 48 నిమిషాల పాటు ఉంచండి. ఆ కాగితం నీటిలో కరిగిపోయే వరకు. సరేనా? ఆ తర్వాత చూడండి, అద్భుతం! 3 నెలల్లో మీరు చేసిన ఆ మేనిఫెస్టేషన్ అది ఏదైనా కావచ్చు, అది మీకు వాస్తవంగా కనిపిస్తుంది. ఇదే మేనిఫెస్టేషన్ యొక్క శక్తి.